నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు మంచి ఆలోచనలతో చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి అవుతూ ఉంటాయి. శుభవార్తలు సంతోషాన్ని కలిగిస్తుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గన్నేరు పుష్పాలతో అర్చన నిర్వహించటం, పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది. వృషభ రాశి వారు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో కుటుంబ పెద్దల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. వ్యతిరేకపరమైనటువంటి వాతావరణంలో వ్యాపారాల గురించి ఆలోచనలు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పలుకుబడి కలిగినటువంటి వ్యక్తుల యొక్క సహకారం కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. మిథున రాశి వారు ఈరోజు భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాల్లో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. వేరువేరు రూపాలలో ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కాస్త తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఒత్తిడి తగ్గించుకోగలుగుతారు. విందు కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు అవసరానికి తగినటువంటి ధన సహకారం అందుతూ ఉంటుంది. స్నేహితుల వలన మేలును పొందుతూ ఉంటారు. శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి సంపెంగ పుష్పాలతో అర్చన నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ఇతరులతో ఉన్నటువంటి వివాదాలను తగ్గించుకోగలుగుతారు. రావలసిన మొండి బాకీలను వసూలు చేసుకుంటారు. ఆరోగ్యాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఆత్మీయుల యొక్క సహకారాన్ని కోరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో దీపారాధన చేసుకుని ప్రదక్షిణము చేయండి. కన్యారాశి వారు ఈరోజు తమను ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యతిరేకుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైనటువంటి అమ్మకపు కొనుగోళ్ల విషయంలో కూడా ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. పెద్దవారిని కలుసుకుంటారు. ముఖ్యమైనటువంటి సమావేశాలను నిర్వహిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించటం మంచిది.
తులారాశి వారు ఈరోజు పరిస్థితులకు తగినటువంటి విధంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. పెద్దవారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారికి అర్చన నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ప్రారంభించబోయేటటువంటి పనుల్లో కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మంచి ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండటం వలన ధైర్యంగా ఆ పనులు పూర్తి అవుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో సంతోషాలు, కీర్తి గౌరవాలు చోటు చేసుకుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం, పేదవారికి పాలు పళ్లను దానం చేయటం మంచిది. ధనుసు రాశి వారు ఆర్థిక విషయాల్లో అనుకూలంగా ఉన్నప్పటికీ పలు రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. శుభవార్తలు వింటారు. కుటుంబపరమైనటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలిత పంచరత్న స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో కాస్త ఒత్తిడి ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలు చర్చించకూడదు. గొప్పలకు పోయి దాచుకున్నటువంటి ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. ప్రణాళిక లోపాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళమును సమర్పణ చేయటం, వజ్ర కవచ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వారు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తూ ఉండాలి. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆర్థిక విషయాల్లో మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేష పుష్పాలతో పూజించటం మంచిది. మీనరాశి వారు కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో ఆర్థిక సహకారాన్ని పొందుతూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా జాగ్రత్తగా ఉండండి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఇష్టమైనటువంటి వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చనను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.